జీవీఎంసీ డెబ్బై ఆరవ వార్డు పరిధి స్వతంత్ర నగర్లో ఉన్న చెత్త డంపింగ్ యార్డును తక్షణమే అక్కడి నుంచి తరలించాలని ప్రజా, పౌర, సామాజిక సేవా సంస్థలు డిమాండ్ చేశాయి. ఈ మేరకు పల్లా కార్తీక్ సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో పదహారు కాలనీలకు సంబంధించి యువతతో కలిసి మహా ధర్నా నిర్వహించారు. ప్లకార్డులు పట్టుకొని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ట్రస్ట్ చైర్మన్ పల్లా కార్తీక్ మాట్లాడుతూ ప్రజల ఆరోగ్యానికి హాని కలిగించే యార్డును తరలించాలని కొన్నాళ్లుగా ప్రజలు పోరాటం చేస్తున్న ప్రభుత్వం, ప్రజాప్రతినిధులు పట్టించుకోవడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. రోగాల బారిన పడి మృత్యువాత పడుతున్న జీవీఎంసీకి చలనం లేకుండా పోయిందని అన్నారు. ఊరు చివర ఉండవలసిన డంపింగ్ యార్డును నివాసాల మధ్యలో ఉంచడం కరెక్ట్ కాదన్నారు. దీనిపై ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని తెలిపారు. కాలనీ ప్రజలు మాట్లాడుతూ డంపింగ్ యార్డ్ సమీపంలో తమ నివాసాలు ఉండటం వలన తమ పిల్లలకు వివాహాలు జరగటం లేదని, పెళ్లి సంబంధాలు కుదరటం లేదని వాపోయారు. ప్రజా సమస్యగా భావించి ఇప్పటికైనా అధికారులు స్పందించి తక్షణమే ఇక్కడి నుంచి తరలించేలా చర్యలు చేపట్టాలని కోరారు.
ఎకరాల్లో పెట్టాం. అది రోజుకి పదిహేను మెగావాట్ ప్లా ప్లాంట్ పెట్టాం, పవర్ ప్లాంట్. సో అలాంటి డంపింగ్ యార్డ్ని మన గాజువాకలోని తరలిస్తే ఇక్కడున్న ప్రజెంట్ ప్రజలు చాలా వరకు ఇబ్బంది పడుతున్నారు. అది తరలిస్తే రాబోయే రోజుల్లోని మనకి ఆ పవర్ జనరేషన్ అవుతుంది, ఇక్కడ జనాలు ప్రాణాలు ఆరోగ్యం కాపాడిన అవుతాం. కానీ దీనికి మేము మా యూత్ అందరూ కూడా వచ్చి చేస్తున్నాం. కానీ ఇది మెయిన్ ఏంటంటే లోకల్ ఎమ్మెల్యే, డిస్ట్రిక్ట్ కలెక్టర్ కానీ, జీవీఎంసీ కమిషనర్ కానీ, అదేవిధంగా కార్పొరేటర్ కానీ స్పందిస్తూ, మేయర్ కానీ స్పందిస్తూ తక్షణమే ఇక్కడ డంపింగ్ యార్డ్ సమస్యని ఇమీడియట్గా సాల్వ్ చేయకపోతే ఇక్కడ అనేక రకమైన ఇబ్బంది, పిల్లలు, ముఖ్యంగా పిల్లలు డయేరియా ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నారు.
జనాల మధ్యలో ఉన్న ఒక డంపింగ్ యార్డ్ పెట్టడం అనేది ఎంతవరకు కరెక్ట్? ఇంతకుముందు లేనిది ఇప్పుడు ఎందుకు పెట్టారు సార్ ఇక్కడ? అంటే ఇక్కడ ఉన్న జనాలకి అక్షర జ్ఞానం లేదు, ఏమీ మాట్లాడరు, ఇది దీని మీద బతుకుతారు అనే దాని మీద దీన్ని పెట్టి ఇది చేశారు. అది ఎంతవరకు కరెక్ట్ అని వదులుతున్నాము. ఇక్కడ గంగవరం పోర్టు నుంచి కాలుష్యం కూడా అలాగే చాలా దారుణంగా వస్తుంది సార్. రోజుకి కనీసం తీసుకుంటే ఇంత రవ్వలా వస్తుంది డస్ట్ అదిని, చాలా కరెక్ట్ కాదు అది. ఇంత జనాల మధ్యలో తీసుకొచ్చి పెట్టడం, ఎంత మేము ఇది లేకపోతే మాత్రం ఇలా తీసుకొచ్చి చేయడం అది ఎంతవరకు కరెక్ట్? సిటీలో పెట్టారు అలాగే చేస్తున్నారండి. ఎక్కడైనా అవుట్స్కట్స్లో పెట్టుకుంటే దానికి ఒక అర్థం పర్థం ఉంటుంది. జనాల మధ్యలో తీసుకొచ్చి పెడితే దానివల్ల వైరల్ ఫీవర్స్, చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలు ఉన్న వాళ్ళకి కూడా ఏదో పాయిజన్ స్ప్రెడ్ అవుతుంది లోపల, దీనివల్ల మీకు ఇబ్బంది, బిడ్డ ఎదగట్లేదు, ఇలాగ చాలా కారణాలు చెప్తున్నారు డాక్టర్స్ కూడా. ఇది మేము ఆధారాలు చూపించాలి అనుకుంటే చూపించడానికి ఎంతసేపు సార్ చూపిస్తాము? రెండు సంవత్సరాల నుంచి అదే చేస్తున్నాం మేము.